భక్తులతో నడిచిన దేవుడు నీతో కూడా సహవాసం చేయాలని ఆశపడుతున్నాడు నువ్వంత ఆకర్షించగలవా ఏ నీ దగ్గర వెండి అడగడు బంగారం అడగడు ఏ మూల్యాలు అడగడు నీ ప్రేమని ఆసక్తినే కోరుకుంటాడు నీ హృదయం ఆయన కోసం పరితపిస్తుందా ఆయనే వెతుకుతుందా ఆయన కోసమే ఆరాట పడుతుందా అట్లయితే నీ కోసం ఆ మహిమను వదిలిపెట్టి మళ్ళీ నీతో సహవాసం చేయడానికి భూమి దిగి రావడానికి నా ప్రభు సిద్ధం నాడు బిలాము దగ్గరకు వచ్చి మాట్లాడాడు అబ్రహాం దగ్గరకు వచ్చి మాట్లాడాడు నోవాహు దగ్గరకు వచ్చి మాట్లాడాడు హనోకుతో నడిచాడు అబద్ధాలా కానీ ఏది దేవుణ్ణి ప్రేమించే గుండేది అయిపోయింది కోటం ఆకలవుతుంది ఒక ముద్ద తింటాం కాసేపు అడ్డం పడతాం ఎండ తప్పించుకుంటాం చిన్నంగా లెగుతాం ఆ సెల్లు తీస్తాం ఉంది కత్తి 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 ఆడంది కత్తి రామ్మ బయటి కానీ దాన్ని తీస్తాం తీసిగా దానిలో ముఖం పెడతాం ఎన్నదంతా పోయిద్ది ఇంటికి పోయేసరికి శూన్యం ఏమన్నా అక్క ఇద బతుకులన్నీ అవన్నీ పక్కన పెట్టి మౌనంగా కూర్చొని దైవధ్యానం చేసేవాళ్ళు ఎంతమంది దేవుని రాక కోసం ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది దేవుని సన్నిధి కోసం పరితపించే వాళ్ళు ఎంతమంది ప్రభువా నా దగ్గరికి రావా నాతో కూర్చోవా నన్ను దర్శించవా నాతో మాట్లాడవా నాకు నువ్వు కావాలయ్యా నేను నీ కోసం చూస్తున్నదే నా గుండె నీ కోసం కొట్టుకుంటుంది నా కళ్ళు నిన్నే వెతుకుతున్నాయి ప్రభు నీ హృదయమంతటితో హృదయమంతటితో నువ్వు ఆయన సన్నిధిని నిరంతరం వెతికినప్పుడు ఉండగలడా నీ దగ్గరికి రాకుండా ఆగగలడా నీ దగ్గరికి రాకుండా ఏబ్బోకు రేపు దగ్గర యాకోబు వారిని దాటించిన తర్వాత యాకోబు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయాను ఎవరి కోసం ఒంటరి అయ్యాడో తెలుసు ఏసైకి దిగొచ్చాడు యాకోబు దగ్గరికి యాకోబు దగ్గరికి వచ్చి యాకోబును సరిచేసి యాకోబును ఆశీర్వదించి యాకోబు కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే ఏమన్నాడో తెలుసా యాకోబు తెల్లవారుతుంది ప్రజలు వస్తారు నేను ప్రజలకు కనపడను నాకు ఇష్టం లేదు నువ్వు నా భక్తుడివి నీకోసం వచ్చాను వదిలిపెట్టు వెళ్ళాలి నేను అయ్యా ఇరవై ఒక్క సంవత్సరం చేసే ఒక ఆడు మనిషి కోసం ఎంత ప్రేమించానో ఊహించవచ్చు నువ్వు ఏడేళ్ళు ఆమె కోసం కొలువు చేస్తే వాళ్ళు అయ్యా ఇంకొక ఆమెను ఇచ్చాడు మళ్ళీ ఏడేళ్ళు కొలువు చేస్తే పద్నాలుగేళ్ళు చేస్తే ఏమని ఇచ్చాడు ఇచ్చినందుకు కృతజ్ఞత మరొక ఏడేళ్ళు చేశాడు ఆ ఒక్క ఆడ మనిషి పేరు మీద ఇరవై ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టిన ప్రేమికుణ్ణి అంత ప్రియమైన భార్యను కూడా వదిలేశాను బ్రవ్వ నీకోసం నా పిల్లలు భార్యలు ఈ సంపద మందలు నాకు ఏవీ పట్టట్ల నాకు నువ్వు కావాలి ఇప్పుడు రావాలి నువ్వు లేకపోతే నాకు లైఫ్ లేదు నేను మోసపరిచేనం అని అనుకున్నా కానీ వరుసగా మోసపోయా కావట్లా ఈ క్షణాన నువ్వు రాకపోతే రాకపోతే రేపు అనేది నా కొందో లేదో కూడా నాకు అర్థం నా హృదయం నా బ్రతుకు శూన్యమైపోయింది ప్రభుత్వాళ్లే శత్రువులైనా ప్రాణము తీయ గోరుచున్నారు నా ఎదురు చూస్తున్నా నాకు ఆదరణ లేదు ప్రభువా లేదు నాకు ఓదార్పు లేదు ప్రభు ఆశీర్వాదం పొందాను అనుకున్నానే కానీ శాపం పొందినట్టుంది నా బ్రతుకు నా కోసం రావా నా కోసం రావా నువ్వు వస్తేనే నా లైఫ్ లేకపోతే లేదని కూర్చున్నాడు యాకోబు హృదయమంతుడితో ఎదురు చూసి నా ఎదురు చూపు ఫలించింది మధ్యరాత్రికి వచ్చేశాడు దిగొచ్చాడు ఒక నరుడు ఒక నరుడు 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 మగ్గలిన ఏడ్చింది నా యేసు దేహాన్ని ఎవరు ఎత్తుకొని పోయారు నా ప్రభువేడి ఎవరు తీసుకెళ్లారు నా యేసు అని ఏడుస్తుంది ఆగ్గలిగాడా ఆగలిగాడా మగ్దలిన దాటిపోయాడా లేదు లేదు మగ్దలీన హృదయమంతటితో యేసుని ప్రేమించి యాకోబు హృదయమంతటితో ప్రభువుని వెతికాడు దిగొచ్చి యాకోబుతో మాట్లాడి ఆ మాటలు భలే ముచ్చటేస్తాయండి తెల్లవారు తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్ము అంటే గుట్టుకొచ్చాడు గుట్టుకొచ్చాడు భక్తుడి దగ్గరికి అందరి దగ్గరికి రాడు తనను వెతికిన ప్రియమైన భక్తుని దగ్గరికి దిగొచ్చాడు యాకోబు దేవుడే కానీ నీ దేవుడు మగ్దలిన దేవుడే కానీ దేవుడు నా దేవుడు దేవదాసు దేవుడే దేవుడు నా దేవుడు నా దేవుడు వారి దగ్గరికి అయ్యా అని ఆత్మధ్వని చేసినప్పుడు దిగి నా తండ్రి నీ దగ్గరికి ఎందుకు రాడు నీ దగ్గరికి ఎందుకు దిగిరాడు నిన్నెందుకు దర్శించడు నీతో ఎందుకు మాట్లాడదు ఆయన ప్రేమిస్తాడు ఆయన ప్రేమి వెతికితే ఆయన సన్నిధిని కోరుకుంటే నీ గుండె నిరంతరం ఆయననే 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 అన్వేషిస్తే నీ దగ్గరికి రాక ఎవరి దగ్గరికి వస్తాడు నీతో మాట్లాడక ఎవరితో మాట్లాడతాడు నీతో సహవసించక ఎవరితో సహసిస్తాడు శక్తిని నీకే ఒక ఎవరికి ఇస్తాడు ఆలోచించి ప్రార్థన చేయి ఇప్పటిదాకా చెత్త కోసం వెతికావు చెత్త కోసం ఆలోచించావు చెత్త కోసం కాదు లోకం కోసం కాదు నా తండ్రి కొరకు ఎదురు చూడు నా ప్రభువుని ప్రేమించు నేను కూడా ప్రేమించాలి మీరు ప్రేమించాలి ప్రార్థన